హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel 13కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకము కింద ఈకేవైసీ 1,45,000 మంది పైగా ఈకేవైసీ చేయలేదని ప్రభుత్వం అయితే సెలవిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ అలాగే PM Kisan Samman Nidhi రైతులు ఈకేవైసీ ప్రక్రియలో ప్రభుత్వం కీలక మార్పులు అయితే తీసుకొని వచ్చింది. తొలిత అందరూ ప్రతి రైతు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లక్షల మంది రైతులైతే ఉన్నారో అందరూ ఖచ్చితంగా ఆయా సంబంధించిన ఆర్బీకే కేంద్రాలకు వెళ్ళి డబ్బులు జమ కావాలి అంటే ప్రతి రైతు ఖచ్చితంగా వెళ్ళి తంబు అనగా మన ఏలి ముద్ర ఖచ్చితంగా పెట్టాలి ఉందని గతంలో చెప్పడం జరిగింది. వెళ్తూ మీ యొక్క ఆధార్ కార్డ్ లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు, 1B అడంగలు ఇవి తీసుకెళ్తే చాలు, మొబైల్ నెంబరు ఇవి తీసుకెళ్తే చాలు. దాన్ని దృష్టిలో పెట్టుకున్న ఆధారంగా ప్రతి రైతుకు కూడా మరి డబ్బులు జమ చేయటానికి అవకాశం అయితే ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులంతా ఈకేవైసీ అనగా వేలి ముద్ర పూర్తి చేయాలని వ్యవసాయ ఉద్యాన శాఖ అధికారులు చెప్పడంతో రైతులందరూ ఆర్బీకే సేవా కేంద్రాల దగ్గర క్యూ కట్టారు. అయితే ప్రభుత్వం రైతులకు తీపి కబురు చెప్పింది. ఈకేవైసీ సంబంధించిన కీలక నిర్ణయం అయితే తీసుకున్నది. అన్నదాత సుఖీభవ పథకము లేదా PM Kisan Samman Nidhi రైతులు సాయం కోసం ఈకేవైసీ చేయించుకోవడానికి రైతులు సేవా కేంద్రాల 4 రోజులుగా రద్దీగా ఉంది. ఈ క్రమంలోనే ప్రభుత్వము రైతులకు ఇచ్చేటువంటి ఊరటనిచ్చేలా అందరు రైతులు ఈకేవైసీ చేయించుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం దగ్గర వివరాలు లేని కేవలము 1,45,000 మంది రైతులు మాత్రమే వేలిముద్ర వేయాలని ప్రభుత్వం అయితే తెలపటం జరిగింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జాబితాను కూడా ఆయా సంబంధించినటువంటి ఆర్బీకే కేంద్రాలకు, రైతు భరోసా కేంద్రాలకు వారి యొక్క లిస్ట్ అయితే పంపించడం జరిగింది. గతంలో రాష్ట్రంలో 45,65,000 మంది పైగా అన్నదాతకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అర్హులుగా తేల్చింది. వీరందరూ 20వ తారీఖు లోపలే ఈకేవైసీ చేయాలని, ఈ క్రమంలో రైతులు తమ పొలాల పాసపుస్తకాల డాక్యుమెంట్సు.
Aadhaar card, అలాగే ఉన్నటువంటి మొబైల్ నెంబరు ఇవి తీసుకెళ్ళి ఉదయం నుంచి ఈ పనుల్లో ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇచ్చే గడువులాగా పూర్తవుతుందో లేదో అని అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఆందోళన కల్పించింది. ఈ మేరకు వివిధ శాఖలు తీసుకున్న ఈకేవైసీ జాబితాలను అన్నదాత సుఖీభవ పథకం అర్హులతో లింక్ చేశారు. అయితే మొత్తం 44,19,000 మంది రైతులకు సంబంధించిన వివరాలు సరిపోయినాయి. మిగిలిన 1,45,000 మంది రైతులకు మాత్రమే ఈకేవైసీ చేసుకోవాలని చెప్పటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అర్హులు కాదని ఆందోళనలో ఉన్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ స్టేటస్ అనేటువంటి ఆప్షన్ కూడా అందుబాటులోకి తీసుకొని వచ్చింది. ఈ ఆప్షన్ అందుబాటులోకి వస్తే ఆధార్ నెంబరు చేయగానే అర్హులైన వారి వివరాలను ఇక్కడ కనిపిస్తాయి. అలాగే రైతులందరూ కూడా మరి రైతు సేవా కేంద్రం ఈకేవైసీ చేయించుకోవాల్సిన పని అవసరం లేదని, ప్రభుత్వం దగ్గర వివరాలు లేని 1,45,000 మంది రైతులు మాత్రమే చేసుకోవాలని చెప్పడం జరిగింది. మీరు అన్నదాత సుఖీభవ పథకం సంబంధించిన రైతులు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్లాన్ చేస్తుంది. ఈ నెలలోనే రేపటి దినాన డబ్బులు విడుదల చేస్తామని, ఈకేవైసీ లోపలే పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి రైతులకు అందరికీ కూడా డబ్బులు, రైతులు ఆర్థికంగా మరి రైతులు మరి పెట్టుబడి నిధి కింద అనగా వస్తు సామగ్రిని కొనుక్కోవటానికి రైతులకు ఎంతో కొద్దిగా బాబు సూపర్ సిక్స్లో హామీలలో భాగంగా ప్రతి రైతుకు కూడా ఏదో ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతోనే దేశ ప్రధాని నరేంద్ర మోదీ కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇద్దరు కలిసి మరి 20వ తారీఖున రైతులందరి ఖాతాలలో మళ్ళీ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్కన ఉన్న గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్లు వస్తుంది. Thank you for watching, friends.